ఈ సినిమా హీరో mahesh babu ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మగారు పుట్టింది ఈ ఊరేగా?
ఈ ఊరేనండి.
ఇల్లుందా ఊరు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెనాలి మండలం కంచెలపాలెం అయితే వచ్చాము. కంచెలపాలెం ఎందుకు వచ్చామంటే ఈరోజు mahesh babu గారి బర్త్డే అయితే ఉంది. సో అయితే వాళ్ళ అమ్మగారి పేరు ఇందిరమ్మ గారు. సో వాళ్ళ అమ్మగారు ఈ ఊర్లో పుట్టారనమాట. సో అందుకనే వాళ్ళ అమ్మగారు హోమ్ టూర్ చేద్దామని చెప్పేసి ఈ ఊరు వచ్చాను. సో వాళ్ళ అమ్మగారు పుట్టిన ఇల్లు అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మహేష్ అన్న ఫ్యాన్స్ ఉంటే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్. ఏమంటే ఇక్కడ సినిమా హీరో mahesh babu గారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మగారు పుట్టిన ఇల్లు ఇక్కడే ఉందంట కదా, ఇందిరమ్మ గారు.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం తెనాలి దగ్గర ఉన్న కంచెరపాలెం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఊర్లో వచ్చేసరికి మన mahesh babu గారి వాళ్ళ అమ్మగారు పుట్టిన ఊరు అనమాట ఇది. సో నా ఎదురుగా కనిపిస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి వాళ్ళ అమ్మగారు పుట్టి పెరిగిన ఇల్లు అనమాట ఇది. సో ఈ మధ్యకాలం మనం చేసిన హోమ్ టూర్ అన్నింటిలో కూడా చాలా పెద్ద ఇల్లు ఇదే అనమాట. అంటే చేసాము కానీ 3 అంతస్తుల బిల్డింగ్ వచ్చేసరికి ఇదే అనమాట. మనం చేసిన హోమ్ టూర్ అన్నీ కూడా దాదాపుగా 2 అంతస్తుల బిల్డింగ్లు మాత్రమే ఉన్నాయి. 3 అంతస్తుల బిల్డింగ్ అయితే ఇదే అనమాట. సో ఇంటి లోపల అయితే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే తెలుసుకున్నాను. అండ్ అలాగే రామారావు గారి ఫోటోలు, అండ్ అలాగే నాగేశ్వరరావు గారి ఫోటోలు, ఇలా ప్రొడక్షన్ నెంబర్ 1, ఇలా చాలా రకాల సంబంధించిన ఫొటోస్, అండ్ అలాగే mahesh babu గారి చిన్నప్పుడు బర్త్డే ఫొటోస్ కూడా అయితే చాలానే ఉన్నాయి ఇంట్లో. వీడియో కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు mahesh babu గారి ఫ్యాన్స్ ఉంటే మాత్రం మరీ మరీ తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పర్మిషన్ తీసుకుని అయితే ఇంట్లోకి వెళ్ళిపోదాము. ప్రజెంట్ అయితే ఇంట్లో ఎవరో రెంట్కుంటున్నారంట. ఇక లోపలికి అయితే వెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాము.
అమ్మ నమస్తే అమ్మ, నేను గుంటూరు నుంచి వస్తున్నాను. ఇది mahesh babu గారు వాళ్ళ అమ్మగారు ఇల్లు ఇదే కదా, ఇందిరమ్మ గారిది.
ఇందిరమ్మ గారు.
ఎవరున్నారు వాళ్ళ బంధువులు కానీ ఇక్కడ ఎవరన్నా?
అలా ఉందో ముసలమ్మ ఉంది.
ఎవరు లేరమ్మా, ముసలమ్మ కాడే నేను ఉంటున్నా.
ఆహా. అయితే వెళ్తున్నాము. ఆంటీ గారు అయితే మనల్ని బాగా రిసీవ్ చేసుకొని పర్లేదమ్మా ఇల్లంతా షూట్ చేసుకొని చెప్పి పర్మిషన్ ఇచ్చేసారనమాట. సో ఇల్లు చూసారు కదా, ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి హాలు, ఇది కిచెన్ అండి. ఎదురుగా కనిపిస్తున్న రూమ్ వచ్చేసరికి కిచెన్ అనమాట.
సో చూసారు కదా, ఇది వచ్చేసరికి కిచెన్ అనమాట. ఇప్పుడు మనం ఉన్న ప్రజెంట్ ప్లేస్ అయితే హాలు.
ఇక్కడ నా ముందు కనిపిస్తున్న ఫోటో ఒకసారి బాగా గమనించండి. ఇక్కడ చూసరికి రామారావు గారి ఫోటో అయితే ఉంది, కింద పాతాళ భైరవి అని రాస్తుందన్నమాట. సో ఫోటో అయితే చాలా చాలా క్వాలిటీగా చాలా న్యాచురల్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో పాతాళ భైరవిలో ఉన్న గెటప్ అనమాట ఇది. సో ఈ ఫోటోకి పైన అయితే ఇంకో ఫోటో ఉందన్నమాట. ఈ ఫోటోలో ఉంది ఇందిరమ్మ గారు. ఇంటి మొత్తంలో ప్రజెంట్ అయితే నాకు దొరికిన ఫస్ట్ ఫోటో ఇదే అనమాట. ఫోటో అయితే చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది. అండ్ అలాగే ఈ పై ఫ్లోర్ కూడా ఇంకా ఇంకో ఫ్లోర్ ఉంది కాబట్టి ఆ ఫ్లోర్లో కూడా ఫొటోస్ ఉండే అవకాశం ఉందని చెప్పారు ఆంటీ గారు. ఒకసారి అయితే ఆ ఇల్లు కూడా చూసేద్దాము. సో మొత్తానికైతే ఫస్ట్ ఫ్లోర్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో చాలా విశాలంగా ఉంది. ఇదైతే మొత్తం హాలు. సో ఇక లేట్ చేయకుండా పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఇంకా ఎన్నెన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయో, ఇంకా మహేష్ గారు పుట్టినరోజు ఫొటోస్ కూడా ఉన్నాయంట. సో అవి కూడా చూద్దాము. పైకి వెళ్తున్నాము. సో ఫస్ట్ ఫ్లోర్ వెళ్తుంటేనే ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇంకొక ఫోటో కనిపించింది నాకు. ఈ ఫోటో వచ్చేసరికి కృష్ణ గారిది. చూస్తున్నారు కదా, ఈ ఫోటో కూడా అసలు అద్దరిపోయింది అసలు చూడాలంటే. చూడండి, బాగా దగ్గర నుంచి చూడండి, మళ్ళీ ఇలాంటి రేర్ ఫొటోస్ దొరకవు అనమాట. సో ఆ రోజుల్లోనే ఇంత క్వాలిటీగా వచ్చింది ఈ ఫోటో. ఈ పక్కన చూసుకుంటే ప్రొడక్షన్ నెంబర్ 1 అని చెప్పేసి రాస్తుంది. సో ఈ ఫోటోలో వచ్చేసరికి శారదా గారు అనుకుంటా, శారదా గారు, కృష్ణ గారు, ఇక మధ్యలో వచ్చేసరికి ఈ ఇంటి ఓనర్ అనమాట, అంటే ప్రజెంట్ ఉన్న ఓనర్ అనమాట. సో ఈ ఫోటో కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆ రోజుల్లో ఉన్న ఫొటోస్ ఇప్పటివరకు కూడా వీళ్ళు ఇలాగే ఫ్రేమ్ కట్టించేసి చాలా జాగ్రత్తగా అయితే సేవ్ చేసి పెట్టుకున్నారు. ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. మరొకసారి కృష్ణ గారి ఫోటో చూడాలనిపించేసి మళ్ళీ కెమెరా పక్కకు ట్రోల్ చేశాను అనమాట. ఒకసారి చూడండి కృష్ణ గారి ఫోటో, మళ్ళీ మళ్ళీ దొరకదు ఇలాంటి ఫోటో మనకి. సో మొత్తానికైతే ఫస్ట్ ఫ్లోర్ అయితే వచ్చేసాము. ఈ ఇంటి లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. ఇక్కడైతే ఎంట్రన్స్లోనే ఒక పెద్ద ఉయ్యాల ఉంది. ఈ ఉయ్యాల దాటైతే లోపలికి వెళ్ళిపోదాం. సో వీళ్ళు కూడా సేమ్ అదే క్వాలిటీగా ఉంది. అయితే ఇక్కడ ఫ్లోర్ మీద కందులు ఆరబోసారనమాట. సో అవన్నీ మనకెందుకు కానీ ఇక చూస్తే ఇక ఫొటోస్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి ఇల్లు మొత్తం తిరుగుతూ చూస్తున్నాను. ఇక్కడ చూస్తే ఇక్కడ 2 ఫొటోస్ కనిపించాయి. ఆ ఫొటోస్ ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇల్లు సో ఫొటోస్ అయితే దగ్గరికి వెళ్ళి చూద్దాము. సో ఆంటీ గారు అయితే చూపిస్తున్నమాట. ఇది మహేష్ బాబు గారు చిన్నప్పుడు బర్త్డే కేక్ కోసే ఫోటో అనమాట చూపిస్తున్నారు. సో మన వ్యూవర్స్ అందరూ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎలాగో మహేష్ గారు బర్త్డే వచ్చేసింది కాబట్టి ఈ ఫోటోలో చూస్తున్నట్టయితే mahesh babu గారు అయితే కేక్ కట్ చేస్తున్నారు. పక్కనే ఉంది కృష్ణ గారు అనమాట. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఈ పక్కనే ఉంది mahesh babu గారు పక్కన ఉందన్నమాట వాళ్ళ చెల్లెలు గారంట. సో ఇంకా మిగతా వాళ్ళైతే చాలామంది అయితే బంధువులు చుట్టాలన్నమాట వీళ్ళంతా కూడా. సో ఈ బర్త్డే మాత్రం చాలా స్పెషల్గా ఉన్నట్టుగా ఉంది. అందుకే ఒక ఫ్రేమ్ కట్టించేసి జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకున్నారు. ఇక చూసారు కదా, ఈ వెనకాల చూస్తే ఊర్లో జనం కూడా చాలామంది వచ్చినట్టున్నారు. సో అప్పటికే ఆయన యాక్టర్గా మంచి పేరు ఉంది కాబట్టి, ఆయన కొడుకు బర్త్డే కాబట్టి చుట్టుపక్కల ఉన్న జనం కూడా చాలామంది అయితే వచ్చినట్టున్నారు. సో అందుకే ఈ మెమరబుల్ ఫోటోని చాలా జాగ్రత్తగా ఫ్రేమ్ కట్టించేసి మరీ పెట్టుకున్నారన్నమాట. సో ఇక ఇల్లు చూసుకుంటే ఇలా ఉంటుంది. ఈ ఇల్లు కూడా ఒక బాత్రూము అండ్ అలాగే ఫ్లోర్ ఉందన్నమాట. ఈ ఇంట్లో కిచెన్ లాంటిది అయితే ఏం లేదు. సో కింద ఫ్లోర్లో కిచెన్ ఉంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే నా ముందు ఇంకొక ఫోటో ఉంది కృష్ణ గారిది. ఈ ఫోటోలో చూస్తే జమదగ్ని అనే టైటిల్తో అయితే ఒక సినిమా పోస్టర్ అయితే ఉంది. అబ్బో, ఈ ఫోటో అదిరిపోయింది. ఇంకా చాలా చాలా సీరియస్ లుక్తో ఉన్నారు. భారతీ రాజా జమదగ్ని అని చెప్పి రాసింది. సో ఇళయరాజా గారి మ్యూజిక్ అంట. సో ఫోటో అయితే అదిరిపోయింది. ఇది కూడా చాలా సీరియస్ లుక్లో ఉన్నారు. ఈ ఫోటో వచ్చేసరికి ఇది మన సంబంధం లేదు, ఏదో మహాభారతం సంబంధించిన ఫోటోలా ఉంది. సో ఈ ఫోటోతో మనకు సంబంధం లేదు. సో ఈ ఫ్లోర్లో అయితే ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మహేష్ గారి బర్త్డేకి సంబంధించిన ఫోటో అయితే ఉంది. ఫోటో అయితే అదిరిపోయింది. ఆ తర్వాత జమదగ్ని గారికి సంబంధించిన సినిమా పోస్టర్ అయితే ఉంది. సో ఇక పై ఫ్లోర్లో ఏముంది ఇంకొకసారి చూద్దాము. ఈ ఒక్క ఫ్లోర్లో ఇంక ఇంట్రెస్టింగ్ విషయాలు ఎన్ని ఉన్నాయో చూడాలి మరి. ఈ ఫ్లై ఫ్లోర్కి ఎక్కుతుంటే ఎంట్రన్స్లోనే బుద్ధుడి గారి బొమ్మ అయితే ఉంది. ఇల్లు అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చూడడానికి అయితే చాలా టైం పట్టేలా ఉంది. సో అన్ని రకాల ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే చెప్తున్నాను. ఇక చూసుకుంటే పైన అయితే మొక్కలు పెంచుతున్నారు అనమాట. ఈ పై ఫ్లోర్ టాప్లో ఈ పూల కుండీలు పై వరకు ఎలా తెచ్చారో ఏంటో మరి. సో ఊరు అయితే పైన నుంచి అయితే కింద చూస్తే ఎంత హైట్లో ఉంది చూడండి ఒకసారి. చాలా చాలా హైట్లో ఉంది, కళ్ళు తిరిగిపోయేలా ఉంది నాకైతే, అంత హైట్లో ఉన్నాయన్నమాట ఈ మూడు ఫ్లోర్స్ కూడా. ఊరైతే ఎటు చూసినా సరే చుట్టుపక్కల మొత్తం కూడా చెట్లతో నింపేశారు. ప్రతి ఊర్లో కామన్గా గమనించేది అంటే కొబ్బరి చెట్లు పెంచడం. అయితే ఇది ఒక చాలా బాగుంది, పల్లెటూరులో కొబ్బరి చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా బాగా నచ్చేసింది. ఇంకా మూడో ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇంటి లోపలికైతే వెళ్ళే ముందు అయితే ఇక్కడ కూడా ఒక ఉయ్యాల ఉంది. ఈ ఏరియా అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది చూడడానికి. సో ఇక్కడ చూసుకుంటే ఈ ఏరియా కూడా ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి మన ఎదురుగా కనిపిస్తున్నాయి. సో ఎదురుగా వచ్చి కృష్ణ గారి ఫోటో, mahesh babu గారి చిన్నప్పుడు ఫోటో అనుకుంటా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ ఆంటీ గారు అయితే ఒక ఫోటో చూపిస్తున్నారు. ఈ ఫోటో వచ్చేసరికి ఇందిరమ్మ గారి వాళ్ళ అమ్మగారు అనమాట, అంటే కృష్ణ గారికి అత్తగారు. సో ఈవిడ కూడా చాలా పెద్ద వయసు ఉన్నట్టుంది. సో ఈ పక్క చూసుకుంటే మహేష్ గారి ఫోటో చూపిస్తున్నారు ఆంటీ గారు. ఈయన వచ్చేసరికి ఇంటి ఓనర్ అనమాట. ఈ పక్కన వచ్చేసరికి mahesh babu గారు వాళ్ళ చెల్లి గారు అనమాట. సో ఈ ఫోటో చాలా బాగుంది. అసలు పోలికలు మాత్రం భలే ఉన్నాయి చూడడానికి అయితే, ఇప్పుడు ఉన్నట్టే ఉంది ఫోటో. ఈ ఫోటో పైన ఉన్న ఫోటో వచ్చేసరికి mahesh babu గారు వాళ్ళ అన్నగారు అనమాట, పక్కన ఉన్న అతను ఇంటి ఓనర్ అనమాట. సో అంటే వాళ్ళిద్దరు అప్పట్లో ఫ్రెండ్స్ అనమాట. సో చివరికైతే వాళ్ళ ఇల్లు అయితే అతను తీసుకున్నాడు. ఫొటోస్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎన్ని మెమరబుల్ ఫొటోస్ అయితే జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకున్నారనమాట మన కోసమే. ఇదనమాట మొత్తానికైతే ఇల్లు అయితే చాలా బాగుంది, ఫొటోస్తో నింపేశారు. ప్రతి ఇంట్లో కూడా అయితే ఏసీ ఉంది ఫ్రెండ్స్, ఇది ఒకటి బాగా గమనించండి. ప్రతి ఫ్లోర్లో కూడా ఏసీ ఉంది. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇంటి నుంచి బయటికి రాని బయట పక్కన ఈ వాతావరణం అయితే చాలా బాగా నచ్చేసింది. ఇక వర్షం పడే టైంలో అయితే ఇల్లు మాత్రం అదిరిపోతుంది అనిపిస్తుంది.